హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ ప్రేమ కోరి ఎపిసోడ్ నెంబర్ 10. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
ఆ రోజు రాత్రి తార ఇంటికి నవ్వుతూ వెళ్తుంది. తారని అలా చూసిన వివేక్, ఏంటి తారా అంత హ్యాపీగా ఉన్నావు అంటాడు. అన్నయ్య అంటూ వివేక్ని పట్టుకొని తిప్పుతుంది. వివేక్ నవ్వుతూ ఏం జరిగిందిరా అంటాడు. అన్నయ్య నేను ప్రేమ దగ్గరికి వెళ్ళి వస్తున్నా అంటుంది. వివేక్ నవ్వటం ఆపి, ప్రేమని కలిసి వస్తే ఇంత సంతోషం ఎందుకు అంటాడు. ప్రేమకు ఎంతో ప్రేమగా కుంకుమ పువ్వు ఇచ్చి వస్తున్నాను అని చెప్పుతారా అనే వాయిస్ వినిపించి ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. వెనకే ఆకాష్, భూమి ఉంటారు. వాళ్ళని చూసి షాక్ అయిన తార, వివేక్, హే మీరేంటిక్కడ అంటాడు వివేక్. అవివేక్ గారు మీరు కాస్త సైలెంట్గా ఉండండి అంటుంది భూమి. ఏయ్ ఏమన్నావు అంటాడు వివేక్. పేరులో ఉన్న వివేకం బుద్ధిలో లేదు కదా, అందుకే అలా అన్నాను అంటుంది భూమి. ముందు మీరెందుకు వచ్చారో చెప్పండి అంటుంది తార. నువ్వు మా అక్కని తన కడుపులో ఉన్న మా ఇంటి వారసుని చంపడానికి ఇచ్చిన కుంకుమ పువ్వు నీతో తాగించడానికి వచ్చాను అంటుంది భూమి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటుంది తార. తార చెంప చెల్లు అనిపించింది భూమి. నన్నే కొడతావా అంటుంది తార. అంతే, రెండో చెంప కూడా వాయిస్తుంది. ఏయ్ అంటాడు వివేక్. అడుగు ముందుకు పడితే చంపేస్తా అంటాడు ఆకాష్. తార షాక్లో అలాగే ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? నాకు ఇలా తెలుసు అనుకుంటున్నావా? నువ్వు వచ్చావంటేనే అనుమానం వచ్చింది. కుంకుమ పువ్వు నువ్విచ్చావని మా అక్క చెప్పగానే అనుమానం వచ్చింది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేశావో అంటూ వెళ్ళిపోతుంది. ఆ ప్రేమని నా నుండి కాపాడటం మీ తరం కాదు అంటాడు వివేక్. భూమి ఆగి గట్టిగా నవ్వి, నేను చెప్పాను కదా ఆకాష్, ఈ వివేక్ ఒట్టి అవివేక్ అని అంటుంది భూమి. ఆకాష్ కూడా నవ్వి, రే ఈ విషయం మా అన్నయ్యకి చెప్పాననుకో, నెక్స్ట్ మినిట్ నీ తల మీ గుమ్మానికి వేలాడదీస్తాడు. మళ్ళీ మా వదిన జోలికొస్తే ఆడదానివని కూడా చూడడు, నిలువునా పాతేస్తాడు తారా అంటాడు ఆకాష్. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే భూమి, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు అంటుంది ప్రేమ. ఒక ఎమర్జెన్సీ అక్క, ఒకరికి పిచ్చి బాగా ముదిరితే చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి వస్తున్నా అంటుంది భూమి. కానీ నువ్వు గైనకాలజిస్ట్వి కదా, షాక్ ట్రీట్మెంట్ అంటున్నావేంటి అంటుంది ప్రేమ. ఊరికే రిఫరల్ డాక్టర్గా వెళ్ళానక్క అంటుంది భూమి. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఉదయం, భూమి నువ్వు ప్రేమకి తోడుగా ఉండు, నేను అత్తయ్య గారు గుడికి వెళ్ళి వస్తాం అని చెప్తారు శ్రీలత. సరే అత్తయ్య మీరు వెళ్ళి రండి, మీరు వచ్చాకే నేను వెళ్తాను అంటుంది భూమి. మీకేదైనా అవసరం ఉంటే మీ మామయ్య గారు ఇంట్లోనే ఉంటారు అని చెప్తూ ఉంటారు శ్రీలత. అత్తయ్య నేను కూడా వస్తాను గుడికి అంటుంది ప్రేమ రూమ్ నుండి బయటికి వస్తూ. నువ్వెందుకు, అసలే ఈరోజో రేపో డెలివరీ అన్నట్టు ఉన్నావు, ఈ టైంలో బయటికి ఎందుకు అంటుంది శ్రీలత.
ఇంట్లోనే ఉంటే నాకు బోర్ కొడుతుంది, అలా కాసేపు వాకింగ్ చేసినట్టుంటుందత్తా, నేను కూడా వస్తాను అంటుంది ప్రేమ. పోనీ అత్త, అక్కని కూడా తీసుకెళ్ళండి, తను బయటికి వెళ్ళాలి అనుకుంటుంది కదా అంటుంది భూమి. అవును శ్రీలత, ప్రేమని కూడా తీసుకువెళ్దాం, మనం ఉన్నాం కదా అంటారు సూర్యకాంతం గారు. సరే అత్తయ్య అంటుంది శ్రీలత ఇక చేసేది లేక. ప్రేమ నువ్వు రెడీ అయ్యి టిఫిన్ చేయు అంటారు సూర్యకాంతం గారు. అలాగే అమ్మమ్మ అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది ప్రేమ. ప్రేమ రెడీ అవుతుండగా అక్షయ్ కాల్ చేస్తాడు. హుషారుగా కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి సార్ గారికి ఇప్పుడు గుర్తొచ్చామా అంటుంది ప్రేమ. అదేం లేదు డార్లింగ్, వర్క్ ఉండి కాల్ చేయలేదు, ఇంతకీ ఎలా ఉన్నావు అని అడుగుతాడు అక్షయ్. నేను బాగున్నాను కానీ నీ కొడుకు నీ పైన బెంగ పెట్టుకున్నాడు అంటుంది నవ్వుతూ. అవునా, అయితే వాళ్ళ నాన్న ఇంకో 2 రోజుల్లో వస్తాడని చెప్పు అంటాడు అక్షయ్. సరే చెప్తా, ఇంకా ఏమైనా చెప్పాలా అంటుంది ప్రేమ. అలాగే వాడి మమ్మీని జాగ్రత్తగా ఉండమని చెప్పు, బయటికి వెళ్ళొద్దని చెప్పమను అంటాడు అక్షయ్. బావా నేనెక్కడికి వెళ్ళట్లేదు, అత్తయ్య వాళ్ళతో కలిసి గుడికి వెళ్తున్నాను అంతే అంటుంది ప్రేమ. నేను చెప్తే నువ్వెప్పుడు విన్నావు గనక, సరే జాగ్రత్తగా వెళ్ళిరా మరి అంటాడు అక్షయ్. అలాగే బావా ఉమ్మ అంటుంది ప్రేమ. అవన్నీ ఫోన్లో కంటే నేనొచ్చాక డైరెక్ట్గా అంటాడు కొంటెగా. బావా అంటుంది ప్రేమ. సరే వెళ్ళి వచ్చాక కాల్ చేయు అని చెప్పి లవ్ you అంటాడు అక్షయ్. లవ్ you two అని చెప్పి కాల్ కట్ చేస్తుంది ప్రేమ. ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని ఒక పక్కన మండపంలో కూర్చుంటారు. నేను పంతులు గారితో మాట్లాడి వస్తాను, మీరు మెల్లిగా వెళ్ళి కారులో కూర్చోండి అని చెప్తారు సూర్యకాంతం గారు. ప్రేమ శ్రీలత గారు మెల్లిగా మెట్లు దిగుతూ ఉండగా శ్రీలత గారు ఒక్కసారిగా ప్రేమ అని అరుస్తారు కళ్ళు మూసుకొని. కాలు జారి మెట్లపై నుండి కింద పడబోయింది ప్రేమ. కడుపులో ఉన్న బిడ్డ గురించి, దూరంగా ఉన్న అక్షయ్ గురించి తప్ప ప్రేమ మనసులో వేరే ఆలోచన రాలేదు ఆ టైంలో. అలా ఆలోచనలో ఉన్న తను ఇంకా కింద పడలేదేంటి అని కళ్ళు తెరిచిన తనకి ఎదురుగా కొంచెం దూరంలో ఆకాష్ పరిగెత్తుకుంటూ రావటం కనిపిస్తుంది. భయంతో కళ్ళు మూసుకుని నించున్న శ్రీలత గారు కనిపిస్తారు. మరి నన్ను పడకుండా ఆపింది ఎవరు అని వెనక్కి చూసి రాకేష్ అన్నయ్య అంటుంది ప్రేమ. అదేనండి, కాలేజ్లో జాయిన్ అయిన వారం రోజుల్లోనే గూబ గుయ్యం అనిపించింది కదా ప్రేమ, తర్వాత ఎవరో అతన్ని కొడుతుంటే ఆపింది కదా, ఆ రాకేషేనండి ఇతను. ప్రేమని మెల్లిగా నించోబెట్టి పక్కనున్న బెంచ్ పైన కూర్చోబెడతాడు. ఆకాష్ వచ్చి వదినా నీకేం కాలేదు కదా అని అడుగుతాడు. శ్రీలత గారు కూడా తేరుకొని ప్రేమ దగ్గరికి పరుగున వచ్చి ప్రేమని మొత్తం తడిమి ఏం కాలేదు కదా అని అడుగుతూ ఉంటారు. బాగా భయపడినట్టుంది, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. కాస్త కళ్ళు తిరిగి వెనక్కి వాలింది. పక్కనే ఉన్న షాప్లో వాటర్ తెచ్చి తాగిపించారు. సూర్యకాంతం గారు అక్కడికొచ్చి విషయం తెలుసుకొని ప్రేమ భయపడిందని అర్థమయ్యి ప్రేమ కడుపు పైన చెయ్యి వేసి చూసి మరేం పర్లేదు, ఏం కాలేదు అంటూ ప్రేమ తల నిమురుతున్నారు.
అప్పటికే కాళ్ళు చేతులు ఆడని శ్రీలత గారి వైపు చూసి, అదంటే చిన్నపిల్ల, నువ్వు కూడా ఇలా భయపడితే ఎలా అని తనని కూడా కాస్త తేలిక చేశారు. మెల్లిగా కారు వరకు నడిపించుకుంటూ వచ్చారు. ప్రేమని కారులో కూర్చోబెట్టి ఆకాష్ రాకేష్ని చూసి, హాయ్ రాకేష్, నువ్వేంటిక్కడ? ఎనీవే thank you అంటాడు షేక్ హ్యాండ్ ఇస్తూ. నేను ఇలా వెళ్తుంటే ప్రేమ కారులో వెళ్తూ కనిపించింది, మాట్లాడదామని ఫాలో అవుతూ వచ్చాను, కానీ ఇక్కడ ఇలా జరిగింది అని చెప్తాడు. సరే ఇంటికి వెళ్దాం రా బాయ్ అంటాడు ఆకాష్. రేపు ఎప్పుడైనా వస్తానులే ఆకాష్, ప్రేమ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రేమని ఇంటికి తీసుకెళ్తాడు ఆకాష్. భూమి చెక్ చేసి బాగా భయపడింది కదా, బీపీ షూటప్ అయింది అని ఒక ఇంజెక్షన్ చేస్తుంది. ప్రేమ నిద్రపోతుంది. గుడి నుండి బయలుదేరిన రాకేష్ ఒక ఆఫీస్కి వెళ్ళి కోపంగా ఒక క్యాబిన్కి వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయి, హాయ్ రాకేష్ గారు, ఎలా ఉన్నారు అని మాట్లాడుతూ ఉంటే వెళ్ళి ఆమె గొంతు పట్టుకుని గోడకి అదిమి పెట్టి పైకి లేపుతాడు. ఆ అమ్మాయి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటుంది. విడిపించుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల అవటం లేదు. ఇక చస్తుందేమో అని అలాగే విడిచిపెడతాడు. వెంటనే తను కింద పడి ఊపిరి సరిచేసుకుంటూ ఉంటుంది. కాసేపటికి లేచి నించొని, నీకేమైనా పిచ్చా, చచ్చిపోయి ఉంటే అంటుంది. పీడ విరగడైపోయేది అంటాడు రాకేష్. రాకేష్ అంటుంది తను కోపంగా. ఏం నీది మాత్రమే ప్రాణమా, ప్రేమది కాదా? ఇంకోసారి తన జోలికొచ్చావో అమ్మాయివని కూడా చూడను, చంపేస్తా అంటాడు రాకేష్. అసలు నేనేం చేశాను అంటుంది తను. ఇంకా మాట్లాడకుతారా, గుడిలో నువ్వు చేసిన పని నేను చూశాను. ప్రేమ వస్తుందని తెలిసి నువ్వు మెట్లపైన ఆయిల్ పోయడం నేను చూడలేదనుకున్నావా హా అని గద్దిస్తాడు రాకేష్. నేను ఆయిల్ పోయటం ఏంటి రాకేష్, నువ్వు పొరపడుతున్నావు అంటుంది తార. నేను పొరబడటం లేదు, నువ్వే తప్పు చేస్తున్నావు. నిన్న కూడా ఎప్పుడూ లేనిది ప్రియకి కాల్ చేసి ప్రేమ దగ్గరికి వెళ్ళావు. కుంకుమ పువ్వు ఎక్కడి నుండో తెప్పించావంట, అది తెలియగానే డౌట్ వచ్చింది. అందుకే నీకోసమే బెంగళూరు నుండి వచ్చాను, ఈరోజు గుడిలో కన్ఫర్మ్ చేసుకున్నాను అంటాడు రాకేష్. తార తల దించేస్తుంది. నిన్ను నేను నమ్మను తారా, అక్షయ్ లేకపోతే నీ ఆటలు ఇలాగే సాగుతాయి. ఇప్పుడే అక్షయ్కి కాల్ చేసి నువ్వు చేసిన పనులు చెప్తాను అంటూ అక్షయ్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్పేస్తాడు రాకేష్. అక్కడ ఏం జరుగుతుందో తెలిసేలోపే ఇదంతా జరిగిపోయింది. నువ్వెన్ని చేసినా అక్షయ్ వచ్చినా ప్రేమ మాత్రం చావటం గ్యారంటీ అంటుంది తార. తారా అని పిలుపు కాదు, అరుపు వినపడి డోర్ వైపు చూడగా అక్కడ ఆకాష్ ఎర్రటి కళ్ళతో కోపంగా ముందుకు వస్తుంటాడు. నిన్ననే మొహం కందిపోయేలాగా కొట్టింది కదా భూమి, అయినా నీకు బుద్ధి రాలేదు. ఈరోజు రాకేష్ నీకు చావును పరిచయం చేసి వదిలినా కూడా నీకు బుద్ధి రాలేదు. ఎందుకు మా వదిన మీద అంత కక్ష నీకు అంటాడు ఆకాష్. రాకేష్ కల్పించుకొని, కొన్ని జీవితాలు అంతే ఆకాష్, వాళ్ళు హ్యాపీగా ఉండరు, ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉంటే చూడలేరు అంటాడు. లోపల భయంగా ఉన్న పైకి మాత్రం పొగరు చూపిస్తుంది తార.
ఇంకోసారి ప్రేమ వైపు చూస్తే నేను నీ అంతు చూస్తా అంటాడు రాకేష్. దానికేమైతే నీకెందుకు రాకేష్? కాలేజ్లో ఉన్న మీ రిలేషన్ పెళ్లి తర్వాత కూడా ఉందా ఏంటి? కొంపదీసి దాని కడుపులో ఉన్న బిడ్డ నీ అనే మాట పూర్తవకముందే తన చెంప పగలడం, కింద పడటం, పెదవి చిట్లి రక్తం రావటం కూడా జరిగిపోయాయి. ఆ మాట విన్న ఆకాష్ చెయ్యి కోపంతో బిగుసుకుపోయింది. పక్కనే ఉన్న టేబుల్ని కొట్టగా అది బీటలు వారింది. కింద పడిపోయిన తార భుజం పట్టి పైకి లేపుతాడు రాకేష్. తన మెడ వెనుక చేతులు వేసి పట్టుకొని సూటిగా చూస్తూ, అవును, కాలేజ్లో ఉన్న మా రిలేషన్షిప్ పెళ్ళయ్యాక కూడా అలాగే ఉంది. కానీ ఆ బంధం ఏంటో నీలాంటి వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. తండ్రి కూతురు బంధాన్ని కూడా అపవిత్రంగా చూసే నువ్వు తోడబుట్టకపోయినా అన్నా చెల్లెలైన మా బంధాన్ని ఈ జన్మలో తెలుసుకోలేవు అంటాడు రాకేష్. వదిలే రాకేష్, దీంతో మాట్లాడినా ఆ గోడతో మాట్లాడినా ఒకటే. ఇంకోసారి నువ్వు మా వదిన జోలికి వస్తే నీకు పాడే నేను కడతా అని చెప్పి రాకేష్ని తీసుకొని వెళ్ళిపోతాడు ఆకాష్. నన్నే కొడతారా, చంపుతా అని బెదిరిస్తారా? మిమ్మల్ని కూడా వదలను, కానీ ముందు ప్రేమ పని పెడతా అనుకుంటుంది తార తన పెదవి చివర రక్తం తుడుచుకుంటూ. గుడిలో జరిగిన విషయం తెలిసిన దేవకి, శ్రీధర్ ఇంటికి వస్తారు. ఎందుకు వదినా నా బిడ్డకే ఇలా అవుతుంది? దాని పెళ్లి ఎలా చేయాలని కలలు కన్నాం, అది కుదరలేదు. పెళ్ళవగానే అందరికీ దూరంగా ఉంది, మళ్ళీ వచ్చాక ఇలా అంటూ ఏడుస్తుంది దేవకి. ఊరుకో వదినా, ఇక నుండి జాగ్రత్తగా ఉందాం అంటుంది శ్రీలత. హాల్లో కూర్చున్న శ్రీకాంత్ గారు, శ్రీధర్ గారు కూడా జరిగిన విషయం తెలిసి బాధగానే ఉన్నారు. ఇంతలో ఆకాష్, రాకేష్ ఇంటికి వస్తారు. అమ్మా, అన్నయ్య రేపే వస్తాడంట అంటాడు ఆకాష్. అలాగే అని తల ఊపి అందరికీ జ్యూస్ ఇస్తారు శ్రీలత గారు. మధ్యాహ్నం అవుతుండగా నిద్రలేచింది ప్రేమ. అందరూ తన చుట్టూ చేరి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ దేవకి గారు జాగ్రత్తగా నడిచే పని లేదా అని తిడుతూ ఉన్నారు. నాకేం కాలేదు మా, కాస్త భయమేసింది అంతే, కానీ ఈ విషయం బావకి చెప్పొద్దు అంటుంది ప్రేమ. రాకేష్, ఆకాష్ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వి అలాగే అంటారు. రాకేష్ అన్నయ్య ఎలా ఉన్నావు అంటుంది ప్రేమ. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు రాకేష్. ఇదిగో చూసావు కదా, ఇంతమందిలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటుంది ప్రేమ. సరే నువ్వేంటిక్కడ, బెంగళూరు నుండి ఎప్పుడు వచ్చావు? ప్రియా అడిగితే ఇప్పట్లో రాను అన్నావంట అంటుంది ప్రేమ. నా మేనల్లుణ్ణి నేనే ఫస్ట్ ఎత్తుకోవాలి కదా, అందుకే వచ్చాను అంటాడు రాకేష్. హో గుర్తుందా అంటుంది ప్రేమ. నిన్ను మర్చిపోతానారా అంటాడు రాకేష్. సరే సరే పదండి, అందరూ కలిసి భోజనం చేసి కూర్చొని మాట్లాడుకోండి అంటూ అందరిని పిలుచుకు వెళ్తారు శ్రీలత గారు. అందరూ తినేసి ప్రేమ రూమ్లో కూర్చుంటారు. శ్రీలత, దేవకి గారు ఏదో పనుందని కిచెన్లో ఉంటారు.
శ్రీధర్, శ్రీకాంత్ లాన్లో ఉంటారు. సూర్యకాంతం గారు నిద్రపోతుంటారు. అక్క, ఇదే కరెక్ట్ టైం, మనం ఫ్లాష్ బ్యాక్ కంటిన్యూ చేద్దాం అంటుంది భూమి. ఆ తర్వాత కట్ చేస్తే తార చేసిన పనులు వినగానే కోపం తారాస్థాయికి చేరింది అక్షయ్కి. తారా, నాతోనే గేమ్స్ ఆడతావా? నా ప్రేమనే చంపడానికి వస్తావా? నేను గేమ్ ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా అనుకుంటాడు అక్షయ్. అనుకున్నట్టుగానే వర్క్ ఫినిష్ చేసి తనకి కావలసినవన్నీ తీసుకుని దీపక్కి విషయం చెప్పి బయలుదేరుతాడు అక్షయ్. ఫ్లైట్లో కూర్చుని కళ్ళు మూసుకొని ప్రేమని తలుచుకోగానే వాళ్ళ ప్రేమ కళ్ళ ముందు మెదులుతుంది. ప్రేమ గతం చెప్పటం, అక్షయ్ ప్రేమతో తన ప్రేమని తలుచుకోవటం రెండు ఒకేసారి జరుగుతాయి. శ్రీకాంత్ గారి మీటింగ్ తర్వాత ఆఫీస్ నుండి అక్షయ్ ప్రేమని తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. బావా, హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వెళ్దామా అంటుంది ప్రేమ. ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి శ్రీధర్ దేవకి గారిని చూసి ఇంటికి వెళ్తారు. ప్రేమని బైక్ దిగాక నువ్వు ఇంట్లోకి వెళ్ళవే, నేను ఇప్పుడే వస్తాను అంటాడు అక్షయ్. ఎక్కడికి బావా అంటుంది ప్రేమ. చెప్తా, నువ్వు లోపలికి వెళ్ళు అంటాడు అక్షయ్. ప్రేమ ఇంట్లోకి వెళ్ళగానే వెనకే కొంచెం దూరంలో ఉన్న కార్ దగ్గరికి వెనక నుండి వెళ్ళి ఒకడి కాలర్ పట్టుకుని బయటకు లాగి, నిన్ను పంపిన వాడికి చెప్పు, ప్రేమ వెనక తిరిగితే పెట్రోల్ ఖర్చు తప్ప ఇంకా ఏం యూజ్ ఉండదు అని అంటాడు అక్షయ్. అలాగే అంటాడు వాడు. వాణ్ణి వదిలేసి ఇంట్లోకి వెళ్ళిపోతాడు అక్షయ్. అలా రోజులు గడిచిపోతున్నాయి. శ్రీధర్ దేవకి గారిని హాస్పిటల్ నుండి ఇంటికి షిఫ్ట్ చేశారు. శ్రీకాంత్ గారు ఎంత చెప్పినా వినకుండా శ్రీధర్ గారిని వాళ్ళింటికే తీసుకువెళ్తుంది. ఇక చెప్పినా వినదు అని ప్రేమకి అక్షయ్ని తోడుగా ఉండమని చెప్తారు శ్రీకాంత్ గారు. అలా అక్షయ్ ప్రేమ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ప్రేమ ఇంటి దగ్గరే ఉండి శ్రీధర్ దేవకి గారిని చూసుకుంటుంది. అక్షయ్ కాలేజ్కి వెళ్ళి వచ్చి ప్రేమకి సహాయంగా ఉంటున్నాడు. ఆకాష్ కూడా అప్పుడప్పుడు రావటంతో ప్రేమకి పెద్ద ఇబ్బందిగా కూడా అనిపించటం లేదు. కొన్ని రోజులకే శ్రీధర్ దేవకి గారు కోలుకున్నారు. అందరూ వద్దు అని చెప్పినా వినకుండా ఆఫీస్ విషయాలు కూడా చూసుకుంటున్నారు. ప్రేమని కూడా కాలేజ్కి వెళ్ళమని చెప్పటంతో ఇక కాలేజ్కి వెళ్ళటానికి సిద్ధపడింది ప్రేమ. అన్నయ్య, ఇప్పుడు ఎలాగో కాలేజ్లో మీరెవరో తెలిసింది కదా, ఇక నువ్వే తీసుకెళ్ళు కాలేజ్కి అంటాడు ఆకాష్. బావా, నేను మీ అన్నయ్యతో వెళ్ళను అని నీకు తెలుసు కదా అంటుంది ప్రేమ. ఆ మళ్ళీ మొదలు పెట్టారా మీరు అంటాడు ఆకాష్. అందరూ నవ్వుతారు. నెక్స్ట్ డే ఉదయం అక్షయ్ ఇంటి నుండి బయలుదేరి ప్రేమని మధ్యలో పిక్ చేసుకుని కాలేజ్కి వెళ్తాడు. అప్పటికే కాలేజ్లో అందరికీ వాళ్ళు బావ మర్దలని తెలిసినా ఇలా కలిసి వస్తారని ఊహించని వాళ్ళు అందరూ షాక్ అయ్యారు. ఇంతలో రాకేష్ వచ్చి, ఏంటి సిస్టర్, వీడు మన బావని నాకైనా చెప్పలేదు అంటాడు.
ప్రేమ అక్షయ్ వైపు చూసి కన్ను కొట్టి మళ్ళీ రాకేష్ వైపు తిరిగి, అతను నాకు బావేంటన్నయ్యా, మా అత్త కొడుకు మాత్రమే అంటుంది ప్రేమ. అంటే అంటాడు రాకేష్. అదంతే లేరా, మా మామయ్య కూతురికి పైత్యం ఎక్కువ అంటాడు అక్షయ్. రాకేష్ తలగొక్కుని, ప్రేమ మీ అత్త కొడుకు వీడేనా అంటాడు. అవును అంటుంది ప్రేమ. రే బావా, మీ మామయ్య కూతురు తినేనా అంటాడు రాకేష్. అవును అంటాడు అక్షయ్. కానీ మీరిద్దరూ బావ మర్దలు కాదు అంతేనా అంటాడు. అవును అంటారు ఇద్దరూ ఒకేసారి. సరేలే నాకు అర్థమైంది, కానీ బయట ఎక్కడా చెప్పకండి, మీకు పిచ్చి అనుకుంటారు, లేదా వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారు అంటాడు రాకేష్. అన్నయ్య ఇంకా ఏంటి విశేషాలు అని అడుగుతుంది ప్రేమ. ఏం లేవురా, నువ్వు లేవు కదా, నిన్ను చాలా మిస్ అయ్యాను అంటాడు రాకేష్. ప్రేమ చిన్నగా నవ్వి క్లాస్ టైం అవుతుంది వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. కొంచెం దూరం వెళ్ళి అక్షయ్ వైపు కూడా చూసి స్మైల్ ఇస్తుంది. జాగ్రత్త అని కళ్ళతోనే సైగ చేస్తాడు అక్షయ్. ఇదంతా దూరం నుండే చూస్తుంది తార. ఇదేంటి మామయ్య కూతురైతే మాత్రం ఇంత కేరింగ్గా ఉంటారా అనుకుంటూ తను కూడా క్లాస్ వైపుకి వెళ్తుంది. ప్రేమ తన బ్లాక్కి వెళ్ళగానే తార తన దగ్గరికి వచ్చి కలిసి నడుస్తుంది. హాయ్ ప్రేమ అంటుంది తార. హాయ్ తార అంటుంది ప్రేమ. నేను ఒకటి అడగనా అంటుంది తార. ఏంటి అన్నట్టు చూస్తుంది ప్రేమ. అక్షయ్ నువ్వు బావా మరదలని ఎందుకు ఎవరికి చెప్పలేదు అని అడుగుతుంది. హో అదా, కాలేజ్కి వచ్చిన రోజే నేనెవరూ తెలియనట్టు నన్ను ర్యాగింగ్ చేశాడు, మరి నేను మాత్రం ఎందుకు చెప్తాను, అందుకే నేను కూడా తెలియనట్టున్నాను, ఆ తర్వాత చెప్పే అవసరం రాలేదు అంటుంది ప్రేమ క్లాస్లోకి వెళ్తూ. క్లాస్కి వెళ్ళగానే అందరూ ప్రేమ చుట్టూ చేరిపోయారు. అసలేమైందో తెలియక కొందరు, అక్షయ్ నిన్నెందుకు తీసుకెళ్లాడని కొందరు, నువ్వు అక్షయ్ రిలేషన్లో ఉన్నారా అని మరికొందరు, అసలు కాలేజ్లో మీరు బాబా మర్దలను ఎందుకు చెప్పలేదు అని కొందరు, ఇలా వారి వారి ప్రశ్నల వర్షం కురిపించేశారు. ప్రేమ అందరి వైపు నవ్వుతూ చూసి చిన్న ఫ్యామిలీ ఇష్యూ అని చెప్పేసి వేరే టాపిక్స్ మాట్లాడి అందరినీ డైవర్ట్ చేసి ప్రియతో మాట్లాడుతూ కూర్చుంది. ఇక సార్ రావటంతో క్లాస్ స్టార్ట్ అయింది. కానీ కాలేజ్ అంటే ఆవగింజంత విషయం అరిటాకంత అవుతుంది కదా. అలా ప్రేమ అక్షయ్ మీద కూడా చాలా రూమర్స్ వచ్చాయి. అందులో వారు చేసిన డాన్స్ అందరికీ అనుమాన బీజమైంది. కాలేజ్లో వీళ్ళదే హాట్ టాపిక్. ఇదే మాత్రం సహించలేకపోయింది తార. ప్రేమ మాత్రం అసలు రియాక్ట్ అవ్వకుండా తన పని తాను అన్నట్టు సాగిపోతుంది. ఎలాగైనా ప్రేమ అక్షయ్ గురించి అందరూ మాట్లాడకుండా చేయాలి అని గట్టిగా డిసైడ్ అయింది తార. ఎక్కడ ఈ రూమర్స్ నిజం అవుతాయనో భయంతో ముందు అక్షయ్కి తన ప్రేమ విషయం చెప్పాలి అని డిసైడ్ అయింది తార. కానీ ధైర్యం చాలక చెప్పలేకపోతుంది. మేము ఎవరి కోసం ఆగము అన్నట్టు రోజులు మాత్రం గడిచిపోతున్నాయి. తార తన ప్రేమ విషయం చెప్తుందా లేక అక్షయ్ ప్రేమ విషయం ముందే తెలుసుకొని ఇంకా ఏదైనా ప్లాన్ చేస్తుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.